హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. మనందరికీ తెలుసు కదా, ఎన్నికల ప్రచారంలో tdp అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెన్షన్ని ఒకే దఫాలో నాలుగు వేల రూపాయలకి పెంచుతాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. హామీ ఇవ్వడంలో భాగంగా పెన్షన్ అయితే పెంచడం అయితే జరిగింది. ప్రతి నెల ప్రజల దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు కూడా ప్రజలకైతే పెన్షన్లు అయితే అందిస్తూ ఉన్నారు. గతంలో వాలంటీర్లు అందించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారే అలాగే మంత్రులు కూడా ప్రజలకు మేము మంచి చేస్తున్నాం అన్నట్లుగా వాళ్ళే ఇళ్ళకి వెళ్ళి ప్రజల ఇంట్లోకి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, ఇప్పటి వరకు భర్తకు కానీ భార్యకు కానీ పెన్షన్ వస్తే ఎవరైనా చనిపోతే మాత్రం ఆ భర్త భార్యల్లో ఎవరైనా చనిపోతే భర్త భార్యల్లో ఎవరైనా చనిపోతే పెన్షన్ అనేవి కట్ అయిపోయేది అనమాట. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ భర్త భార్యలు ఎవరు చనిపోయినా కానీ ఆటోమేటిక్గా వేరే వాళ్ళకి పెన్షన్ అప్లై అయ్యిద్ది అనమాట. అంటే అప్పట్లాగా అప్లై చేసుకునే ఇబ్బందులన్నీ లేకుండా ఒకేసారి ఇంట్లో ఒకరికి కనుక పెన్షన్ వస్తున్నట్లయితే వాళ్ళకి ఇది ఆటోమేటిక్గా అప్లై అయ్యిద్ది అనమాట. ఇట్లా అప్లై కావడం వల్ల ఏమవుతుందంటే ప్రజలు ఇట్లా ఆ సచివాలయాల చుట్టూ తిరగకుండా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది ఒక రకంగా మంచి నిర్ణయం. ఎందుకంటే అసలే వృద్ధులు, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలో వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది ఒక రకంగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఒక రకంగా మంచి నిర్ణయం. ఈ యొక్క నిర్ణయంపై మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.